Hi viewers, welcome to మా ఇంటి అమృతం. ఈరోజు నిమ్మకాయ నిలవ పచ్చడి ఎలా పెట్టాలో చూద్దాం. దానికి నేను ఒక యాభై కాయ తీసుకున్నాను. శుభ్రంగా కడిగేసేసి ఫ్యాన్ కింద క్లాత్లో వేసి బాగా ఆరనివ్వాలి, ఎక్కడ తడి ఉండకుండా.
టోటల్ యాభై కాయలు.
ఆరిన తర్వాత వీటిని ముక్కలుగా కోసుకోవాలి. ఇలా నిలువుగా కొయ్యాలి నిమ్మకాయని. నిలువుగా కోసి ఒక ఎనిమిది ముక్కలు వచ్చేలా కోసుకోవాలి. తర్వాత వీటిలో గింజలన్నీ తీసేయాలి. గింజలు ఉంచుకోకూడదు, గింజలు ఉంటే చేదు వస్తుంది నిమ్మకాయ. గింజలన్నీ తీసేసి అన్నీ ఒక ప్లాస్టిక్ డబ్బాలో కానీ జాడీలో కానీ వేసుకోవాలి. ఇలా అన్నీ కోసిన తర్వాత ఉప్పు కలుపుతున్నాను. యాభై నిమ్మకాయకి నేను పెద్ద సైజు నిమ్మకాయ తీసుకున్నాను, అందుకని ఎనిమిది ముక్కలుగా కోసాను. ఒకవేళ నిమ్మకాయ సైజు చిన్నదైతే మీరు నాలుగే కోసుకోవచ్చు. ఒక నలభై కాయ మాత్రం కోసాను, ఒక పది కాయలు రసం తీసి పెట్టుకున్నాను. నెక్స్ట్ ఒక పావు కేజీ మీద గుప్పెడు ఉప్పు తీసుకున్నాను. గుప్పెడు ఎందుకంటే చెప్తాను ఇప్పుడు నేను. ఇప్పుడు ఒక పావు కేజీ ఉప్పు, కళ్ళుప్పు మాత్రమే వేయాలి, సాల్ట్ వేయకూడదు. ఇలా మొత్తం పావు కేజీ ఉప్పు అంతా నేను నిమ్మకాయ ముక్కల్లో వేసి మొత్తం కలిసేలా కలుపుకోవాలి. ఇలా మొత్తం అంతా కలిసేలా కలపాలి. ఇప్పుడు ఉప్పు తీసాను అన్నాను కదా, అందులో సగం డబ్బాలో అడుగున వేసుకోవాలి. జాడీ అయితే జాడీలో వేసుకోవచ్చు, లేదంటే ప్లాస్టిక్ డబ్బాలో వేసుకోవచ్చు. అది కూడా తడి లేకుండా పొడిగా శుభ్రంగా ఆరిపోయి ఉండాలి. ఇప్పుడు ముక్కలన్నీ వేసేసిన తర్వాత మిగిలిన ఉప్పు కూడా పైనుంచి వేసేయాలి. తర్వాత పది నిమ్మకాయలు రసం తీసాను అన్నాను కదా, అది కూడా వేసేస్తున్నాను ఇందులో. ఇలా అంతా వేసిన తర్వాత మూత పెట్టి పక్కన పెట్టేసుకోవాలి. మూడు రోజుల దాకా అలాగే రోజు కలుపుతుండాలి. మూత తీసి కలిపేసి మళ్ళీ పెట్టేసి అలా త్రీ డేస్ వరకు చేయాలి. కలిపినప్పుడు కూడా ఎక్కడ తడి లేకుండా చూసుకోవాలి, గరిటెకి కానీ దేనికైనా. అంత ఉన్న నిమ్మకాయ మూడు రోజుల తర్వాత ఇలా దగ్గరగా అయిపోతుంది. రసంలో ముక్కలన్నీ నాని మెత్తబడతాయి. ఇలా మూడు రోజులు కలిపిన తర్వాత మనకి ఎంత కావాలో అంత తీసుకోవాలి. నేనైతే మూడు మూడు భాగాలు చేస్తే ఒక భాగాన్ని మాత్రం తీసుకున్నాను ఇలా గిన్నెతోటి. ఇందులో ఒక స్పూన్ మెంతిపొడి, ఒక టీ స్పూన్ జీలకర్ర పొడి వేస్తున్నాను నేను, ఎందుకంటే జీలకర్ర వేస్తే చాలా మంచి ఫ్లేవర్ రుచి కూడా వస్తుంది, చాలా బాగుంటుంది పచ్చడి. మిగతాదంతా ఉప్పులో అలాగే ఉంచేయాలి, ఎందుకంటే సంవత్సరం అంతా ఉన్నా కూడా ఉంటుంది అలాగే, ఏం పాడవదు. కారం టీ గ్లాస్ కంటే కొంచెం, అంటే ఒక యాభై గ్రాములు తీసుకున్నాను కారాన్ని. మొత్తం కలిపేయచ్చు ఒకసారి, కానీ ఇలా మనకు కావాల్సినంత కలుపుకుంటే ఫ్రెష్గా బాగుంటుంది పచ్చడి. మొత్తం కలిపేసి మనం వెంటనే తినేం కదా. అలాగే తాలింపు కూడా పెట్టుకోవాలి. ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి వేసి తాలింపు పెట్టాను. ఆయిల్ మాత్రం పల్లి నూనె తీసుకోవాలి, అదే వేరుశనగ నూనె. ఒక పావు కేజీ నూనె పడుతుంది ఇందులో. ఇలా ఎప్పటికప్పుడు మనం ఏదైనా మనకు ఒక నెల రోజుల దాకా వస్తుంది, రెండు నెలల దాకా మొత్తం అంతా ఒకసారి తినేయలేం కదా. అంతా ఒకటేసారి కలుపుకుంటే బాగానే ఉంటుంది, కానీ పాతబడిపోయినట్టు ఉంటుంది. ఇలా అయితే ఫ్రెష్గా చాలా బాగుంటుంది. తర్వాత మనం ఇందులో కొంచెం ఉప్పు చూసుకొని ఇది కూడా జాడీలో పెట్టేసుకొని మూడు రోజుల వరకు ఉంచేసేయాలి. ఇప్పుడు ఏమన్నా కొంచెం మనకు తక్కువ అనిపిస్తే వేసేసుకొని జాడీలో కానీ డబ్బాలో కానీ తీసుకొని మూత పెట్టి ఉంచేసి మూడో రోజు తీసుకొని వాడుకోవచ్చు. వీటికి ముక్కలు మునిగేలా నీళ్ళు పోయాల్సిన నూనె పోయాల్సిన అవసరం లేదు, సారీ. మునిగేంత వరకు నూనె ఏమి వేయక్కర్లేదు. ఈ మూడు రోజులు ఉంచేసిన తర్వాత నూనె ఆటోమేటిక్గా అదే పైకి తేలుతుంది మనం వేసింది. చూడండి ఎంత బాగుందో. కలిపినప్పుడు అసలు నూనె కనిపించలేదు, ఇప్పుడు ఎంత ఎలా తేలింది చూసారా. దీనిలోకి ప్లెయిన్ ఆమ్లెట్ వేసుకొని ఇలా పచ్చడి కలుపుకొని ఆమ్లెట్ నంచుకొని తింటే చాలా సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మా ఇంటి అమృతంలో నిమ్మకాయ పచ్చడి. మిగతాది మనం బయట ఉంచేసినా ఏం కాదు, ఉప్పులో అలా ఉంటుంది, ఏం పాడవదు, సంవత్సరం అలాగే ఉంటుంది. ఫ్రిడ్జ్లో కూడా పెట్టాల్సిన అవసరం లేదు, బయటే ఉంచేయచ్చు. ఇలా చేసుకోండి ఒకసారి. ఇప్పుడు ఈ సీజన్లో నిమ్మకాయలు కూడా చాలా తక్కువ రేటుకు దొరుకుతాయి కదా, ఆరోగ్యానికి కూడా ఎంతో మేలు చేస్తుంది నిమ్మకాయ. Thanks for watching.